ఒక చిన్న గ్రామంలో యజ్ఞశర్మ అనే పండితుడు ఉండేవాడు. అతనికి సంతానం లేక అనేక యజ్ఞాలు, యాగాలు చేశాడు. చివరికి ఒక కుమారుడు జన్మించాడు. ఆ బాలునికి గుణనిధి అని పేరు పెట్టి ప్రేమగా పెంచాడు. గుణనిధికి పెద్దవాడయ్యాక ఉపనయన కర్మ జరిపి బ్రహ్మచర్యాశ్రమంలో విద్యాభ్యాసం ప్రారంభమైంది. గుణనిధి విద్యలో ప్రావీణ్యం సాధించి తత్వశాస్త్రం పట్ల ఆసక్తిని పెంచుకున్నాడు. ఒకరోజు తండ్రి అతన్ని పిలిచి, ఇప్పుడు వివాహం చేసుకో అని అన్నాడు. గుణనిధి అప్పుడు తండ్రి మాటకు వ్యతిరేకించి వివాహం వద్దని చెప్పేశాడు. తత్వచింతనలో మునిగిపోయిన గుణనిధి ఉపనయనం, జంధ్యం గురించి వాదించసాగాడు. వివాహం అనవసరం, అది బంధనం అని గుణనిధి తత్వవాదం చెప్పాడు. ధర్మశర్మ చింతిస్తూ వంశం నిలబడదేమో అని ఆందోళన చెందాడు. వంశాభివృద్ధి జరగదు అని చింతిస్తూ యజ్ఞశర్మ మరణించాడు. ఆయన భార్య కూడా ఆ కాలంలో ఆచరించబడుతున్న సతీ సహగమనాన్ని స్వీకరించి మరణించింది. తల్లిదండ్రులు లేక గుణనిధి బంధ విముక్తుడయ్యాడనే భావనలో సంతోషించాడు. ఒకరోజు ఆలయానికి దైవ దర్శనార్థం వెళ్ళాడు. అక్కడ ఒక సిద్ధుడు ఉపన్యాసం చేస్తున్నాడు. ఆ గుణనిధి ఆ సిద్ధుని మాటలకు ఆకర్షితుడయ్యాడు. తర్వాత 10 రోజులు ఆయన ఉపన్యాసాలను శ్రద్ధగా వినసాగాడు. సిద్ధుడు గుణనిధి భక్తిని గమనించి దగ్గరికి పిలిచాడు. గుణనిధి తన జీవితం వివరించి కైవల్యం సాధించాలి అనుకుంటున్నాను అని చెప్పాడు. ఆ సిద్ధుడు, నీవు కారణజన్ముడవు, వైరాగ్యం సిద్ధమైంది అని బోధించాడు. అతడు ఉత్తరీయ ముడి విడదీసి ఒక వెలిగే మణిని ఇచ్చాడు. దీనిని పూజించు, ఇది భూత భవిష్యత్తును చూపిస్తుంది అని చెప్పాడు. ఆ మణి ద్వారా గుణనిధి మణిసిద్ధుడు అయ్యాడు. అతను సన్యాసం స్వీకరించి గోవింద తీర్థులను గురువుగా చేసుకున్నాడు. ఇప్పుడు ఆయన మణిసిద్ధి యతీంద్రుడు అని ప్రసిద్ధి పొందినాడు. మణిసిద్ధుడు కాశీయాత్రకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. మణిసిద్ధుడు స్నేహితులను, బంధువులను అందరినీ తనకు తోడుగా రావాలని అడిగాడు. కానీ ఎవరూ అంగీకరించలేదు. తరువాత పక్క గ్రామాలు కూడా తిరుగుతూ యాత్ర సహాయకుడి కోసం వెతకసాగాడు. ఒక చిట్టడవిలో పశువులను కాసే ఒక కాపరిని చూశాడు. మణిసిద్ధుడు అతన్ని పిలిచాడు, ఓరి ఇటురా అని. అప్పుడు ఆ కాపరి కోపంతో, ఓరి అంటావేంటి నన్ను అని కోపగించుకున్నాడు. మణిసిద్ధుడు నవ్వుతూ, సరే నీ పేరేమిటో చెప్పు అని అడిగాడు. కాపరి చెప్పాడు, నా పేరు కోటప్ప, కాపురం శ్రీరంగపురం అని చెప్పాడు. మణిసిద్ధుడు అడిగాడు, నీకు తల్లిదండ్రులు ఉన్నారా అని.
లేరు, నా చిన్నప్పుడే చనిపోయారు. నేను పెదకాపు గారి దగ్గరే ఉంటాను అని అన్నాడు కోటప్ప. మణిసిద్ధుడు కాశీ మహత్యం వివరించాడు. నేను కాశీ వెళ్తున్నాను. ఇది మహాపుణ్యభూమి. అక్కడకు పోయి గంగలో స్నానం చేస్తే విముక్తి ఖాయం అన్నాడు. విశ్వనాథుని దర్శించి అక్కడ ఒక రాత్రి నివసించిన మళ్లీ జన్మలో మహారాజై పుడతారట అని వివరించాడు. కోటప్ప ఆశ్చర్యంతో అలాగా అని అన్నాడు. మణిసిద్ధుడు అతన్ని కాశీయాత్రకు ఆహ్వానించాడు. తోడుగా వస్తే అన్నం, వస్త్రాలు, కథలు అన్నీ ఇస్తాను అని చెప్పాడు. కోటప్ప ఆనందంగా అంగీకరించాడు. మణిసిద్ధుడు అతని శిరస్సుపై చేయి ఉంచి ఆశీర్వదించాడు. కోటప్పలో జ్ఞానశక్తి, అవగాహన పెరిగింది. చుట్టుపక్కల పక్షులు నిశ్శబ్దంగా కూర్చున్నాయి. గాలి తాకిడిలో దీపాలు మసకబారుతున్నాయి. మణిసిద్ధుడు జపమాల చేత పట్టుకుని ధ్యానం మొదలుపెట్టాడు. మెల్లగా అతడు కాశీ మహత్య కథను చెప్పసాగాడు. కోటప్ప ఆసక్తిగా వినసాగాడు. కళ్ళలో భక్తి వెలుగుతూ ఉంది. అలా మణిసిద్ధుడు తన జ్ఞానం, కరుణతో ప్రపంచానికి ముక్తి మార్గం చూపించాడు.